హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సాయంత్రం పూట అయితే ఇంట్లో పనులు మొత్తం చేసుకున్నామండి. అంట్లు గుడ్లు అలానే కసు మొత్తం ఉంటే ఇంకా మొత్తం చేసుకొని మా అక్క అంది ఇంక రామాయి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి చపాతీలు పిండి ఉంది, చపాతీలు అవి చేసేసుకుందాం. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే కొనిపిమ్మని ఏడుస్తున్నారు కదా, ఇంకా రోజు ఈ జలుబు బయట ఫుడ్ ఏం పెడతాంలే, ఇంకా నైట్ పూట అయితే చపాతీలు చేసుకుని తిందాంరా అని చెప్పేసి తీసుకెళ్ళింది మా అక్క అయితే. చపాతీల పిండి ఇంకా మొత్తం కలుపుకుంటూ ఉంటే ఇంకా మా అమ్మ అంది చపాతీల్లోకి కూర ఏం చేస్తారు ఇదని అంటే, అదే కాక మా నాన్న అయితే మా అమ్మకి ట్యాబ్లెట్లు తీసుకురావడానికి అయితే గుంటూరు వెళ్ళాడండి. నా గుంటూరు వెళ్ళాడు కదా, ఇంకా అదే విధంగా మా అమ్మ అయితే మా నాన్నకు ఫోన్ చేసి పిల్లలకి నాకైతే చికెన్ బిర్యానీ తీసుకొని రా అని చెప్పింది. చికెన్ బిర్యానీ తీసుకొస్తే నువ్వు పిల్లలే తింటారు, అదే వద్దులే నాన్న నువ్వు చికెన్ తీసుకొని రా, బిర్యానీ వద్దు ఏం వద్దు అని చెప్పేసాను. ఇంకా అందుకని చెప్పేసి మా నాన్న అయితే ఇంకా నేను చెప్పిన విధంగా అయితే చికెన్ అయితే తీసుకొస్తానన్నాడు. ఇంకోటి ఏందో చెప్పమంటారండి, విచిత్రంగా అయితే చికెన్ తెచ్చిన తర్వాత మా బావ అయితే చేపలు కూడా పట్టుకొచ్చారు.
చికెన్ కర్రీ, చేపల పులుసు మొత్తం ఏ విధంగా చేస్తామో చూపిస్తాను చూడండి.
ఓకేనండి, మా నాన్న అయితే చికెన్ తీసుకొచ్చాడని చెప్పాను కదా, చికెన్ మొత్తం అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాము. ఇంకా అలానే మా బావ చేపలు తీసుకొస్తే అవి కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంక చేపల పులుసులోకి అలానే చికెన్ కర్రీలోకి కావాల్సింది మొత్తం అయితే రెడీ చేసేసుకున్నామండి. ఇంకా చికెన్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం కదా, కారం, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొబ్బరి పేస్టు, పచ్చిమిర్చి, టమాటా, అలానే ఉల్లిపాయ మొత్తం వేసేసుకొని అయితే కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఒక గంట పాటు అయితే నానబెట్టేసుకొని ఇంకా మనం చికెన్ కర్రీ అయితే చేసేసుకోవచ్చు. ఇక మొత్తం కలిపి పెట్టేసిన తర్వాత చేపలు ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా ఇంకా క్లీన్ చేయాల్సిన ఉన్నాయి కూడా క్లీన్ చేసేసాము. ఈ లోపు అయితే చికెన్ కూడా బాగా మ్యాగ్నేట్ అయింది కదండి. ఇంకా ఆయిల్ అయితే వేడైంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అలానే కొబ్బరి పేస్ట్ వేసేసుకొని బాగా కలిదిప్పేసుకుందామండి. కలిదిప్పేసుకున్న తర్వాత టమాటాలు కూడా ఇంకా వేసేసుకుందాం. ఇంకా మొత్తం కలిపి పెట్టేసుకునేటప్పుడే వేసేసుకున్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి తాలింపులో కూడా ఇంకా అన్నీ కొంచెం కొంచెం వేసేసుకున్నాము. ఇంక ఈ చపాతీ ఇంకా ఈ చికెన్ కర్రీలోకి చపాతీల్లోకి అయితే ఇంక బాగుండిద్ది అని చెప్పేసి మేమైతే ఈ విధంగా అయితే చేస్తున్నామండి. ఇంకా అదే విధంగా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసేసుకుందాం. చికెన్ అయితే చూడండి మసాలాలు మొత్తం అయితే బాగా చికెన్ పట్టేసినాయి కదా, ఇంకా అదే కర్రీలాగా ఉంది అసలుకి. మొత్తం అయితే బాగా కలిదిప్పేసుకుందామండి. బాగా తాలింపులు వేసేసుకొని కలిదిప్పేసుకుందాం. ఇంకా సమయానికైతే మసిగుడ్డ కూడా లేదు నా దగ్గర అయితే, అందుకని చెప్పేసి ఇంకా స్కార్ప్తోనే బాగా అయితే కలిదిప్పుతూ ఉన్నాను. కర్రీ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఇంకా ఆ విధంగా అయితే బాగా ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేసుకుందాం. ఉడకనిచ్చేసుకున్న తర్వాత అయితే ఇంకా బాగా చూడండి ఇంకా ఆ విధంగా అయితే ఉడికింది కదా, వాటర్ పోసేసుకోవాలి. బాగా కలిపేసుకొని మనకి గ్రేవీకి సరిపడా వాటర్ కూడా పోసేసుకోవాలి. చపాతీల్లో కదా కొంచెం చారుగానే పెట్టుకుందాం అనుకున్నాము, ఇంకా వాటర్ మొత్తం బాగా పోసిన తర్వాత చూడండి కర్రీ అయితే మనకి గట్టిగానే అయింది గ్రేవీతో. ఇంకా మొత్తం అయితే కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా, వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకొని ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ అవన్నీ చాలినా లేదో చూసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇంకా లాస్ట్కి అయితే కర్రీ అయితే చూడండి ఎంత బాగా ఉడికిందో. మనకైతే లెగ్ పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఇంకా మసాలాలు మొత్తం అయితే లెగ్ పీస్కి బట్టి మా నాన్న ఒకసారి వస్తూ వస్తూనే ఇంకా చికెన్కి ఘాట్లు కూడా పెట్టేసుకొని వచ్చాడు. లెగ్ పీస్కి మనం పెట్టే పని లేకుండా. కర్రీ అయితే ఉడికింది కదా, ఇంకా దించేసుకున్న తర్వాత బావ అన్నాడు, ఇంకా రాజీ ఇదంతా బాగానే ఉంది, లాస్ట్గా అయితే కొంచెం చికెన్ పొడి వేస్తే బాగుండిద్ది అని చెప్పేసి లేకే ప్యాకెట్ తీసుకొచ్చాడు కొట్లో. ఇంకా అదైతే ఇంకా లాస్ట్గా చికెన్ పొడి వేసుకొని బాగా ఫ్రై బాగా కలిదిప్పేసేసుకున్నామండి. ఇంక ఈ చికెన్ కర్రీ ప్రాసెస్ మొత్తం అయితే అయిపోయింది కదండి. మా బావ అయితే చపాతీల పిండి నేను కలిపేసింది ఉంది కదా, మా బావ ఏమో చపాతీలు రుద్దుతూ ఉన్నాడు, మా అక్క ఏమో పక్క అయితే కాలుస్తూ ఉందండి. ఇంక ఇట్టా టైం అయిపోతుందని చెప్పేసి ఇప్పటికే టైం వచ్చేసి 8:30 మధ్యలో అవుతుంది. పిల్లలు అలానే ఇంకా మా నాన్న జర్నీ చేసి వచ్చేలేకే బాగా ఆకలి అవుతుందని లేకే ఒకళ్ళు మించి ఒకళ్ళు అయితే ఇంక ఇలా సాయం చేసుకుంటూ ఉన్నాం. నలుగురు నాలుగు చేతులు వేసుకొని మా బావ పిండి కలపటం, ఇంకా ఈయన వచ్చేసి పిల్లల్ని ఆడిపియడం, మా అక్క ఏం చపాతీలు కలవటం, ఇంక ఈ విధంగా అయితే జరిగిందనమాట. చపాతీలు అయితే బాగా పొంగుతూ ఉన్నాయి కదా.
ఓకేనండి, చపాతీలు అయితే కాలడం అయిపోయింది కదా. బావకి పిల్లలకి అయితే పెట్టేశాను. మా అక్క అయితే ఇంకా అమ్మ నాన్నకి అలానే మా బావకి కూడా పిల్లలకి కూడా పెట్టేసింది. ఇంకా అందరం అయితే కలిసి తిన్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.